మొత్తం ఫ్యామిలీ మొత్తం అమెరికా వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు కదా. ఆల్రెడీ కవిత వెళ్ళినట్టుంది, ఇప్పుడు హరీష్ రావు మన ఆయన పేరేంటి KTR కూడా పోతుండు, సారే అని చెప్పి అనుకున్నారు. కేసీఆర్ అమెరికా టూర్ టూర్కు బ్రేక్, వీసా రిజెక్ట్ చేసిన ఎంబసీ ఆఫీసర్లు. ఇది చాలా పెద్ద బ్రేకింగ్ న్యూస్ తెలుసా. వీసా రిజెక్ట్ చేశారు మనోడు అమెరికా వెళ్ళాలంటే. ఎందుకంటే మిగతా ఈ ప్రభాకర్ రావు మొన్న ఈ దాని పేరేంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలామంది ఉన్నారు కదా, సో వాళ్ళలాగా ఈయన తిరిగి రాడేమో అనుకున్నారో ఏం జరిగిందో కానీ మనోడి వీసా అయితే క్యాన్సిల్ చేశారు. అమెరికా వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వలేదంట ఎంబసీ వాళ్ళు. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ కదా. అమెరికా వెళ్లేందుకు రెడీ అవుతున్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు అమెరికా ఎంబసీ షాక్ ఇచ్చింది. కేసీఆర్ వీసాను ఎంబసీ అధికారులు రిజెక్ట్ చేశారు. వీసాను అమెరికా రాయబార కార్యాలయం ఎందుకు తిరస్కరించింది అనే కారణం ఇంకా బయటకు రాలేదు. ఈ నెల చివరిలో అమెరికా కేసీఆర్ ప్లాన్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. మన వల్ల గ్రాడ్యుయేషన్ వేడుక బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలని భావించారు. అయితే ఊహించని విధంగా కేసీఆర్ వీసాను అమెరికా రాయబార కార్యాలయం తిరస్కరించింది. వీసా తిరస్కరణతో గులాబీ బాస్ అమెరికా పర్యటన వాయిదా పడింది. ఈ ప్రకారం తొలుత నార్త్ కరోలినాలో కవిత కుమారుడు గ్రాడ్యుయేషన్ సెరమనీ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత న్యూయార్క్లో KTR కొడుకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉంటుంది. ఒకసారి దీంట్లో ఒక చిన్న విషయం చెప్పాలి. సరే, ఈయన వీసా క్యాన్సిల్ అయింది అది పక్కన పెడితే అందరూ చక్కగా కవిత కొడుకు అమెరికాలోనే ఉన్నాడు, KTR కొడుకు అమెరికాలోనే ఉన్నాడు. Telangana కోసం Telangana రావాలి అని ప్రాణాలు వదిలిన బిడ్డలు మాత్రం ఇక్కడ ఇంకా రోడ్లపైన ఉద్యోగాలు లేకుండా తిరుగుతున్నారు. అంత విచిత్రమైంది కదండి. చక్కగా ఇద్దరు కొడుకు బిడ్డ అమెరికాలోనే ఉన్నాడు, కొడుకు కూతురు కొడుకు కూడా అమెరికాలోనే ఉండే, అమెరికాలో చదువుకుంటున్నారు. Telangana రావాలి, నా Telangana నా Telangana రావాలి అని రోడ్లపైకి వచ్చి కొట్లాడిన Telangana బిడ్డ ఈ రోజుకి అదే Telangana రోడ్లపైన తిరుగుతున్నాడు. Telangana ఎట్టి పరిస్థితుల్లో రావాలి అని ప్రాణం త్యాగం చేసుకున్న ఆ కుటుంబాలు ఈ రోజుకి Telangana సాధించాలి అని చెప్పి చదువులను కూడా పక్కన పెట్టి ఉద్యమాలు చేసిన ఓయూ స్టూడెంట్స్ ఈ రోజుకి అదే ఓయూలో ఉద్యోగాలు లేక రోడ్లపైన తిరుగుతున్నారు. కానీ మీరు మాత్రం, మీ బిడ్డలు మాత్రం హ్యాపీగా అమెరికాలో ఎంజాయ్ చేస్తున్నారు. సరే, హాజరయ్యేది ఎవరు? ఈ రెండు కార్యక్రమాల తర్వాత జూన్ ఒకటిన బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగంలోని డల్లాస్ నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలనుకున్నారు. కానీ వీసా రిజెక్ట్ కావడంతో చాలా కాలం పరిమితమైన కేసీఆర్ అమెరికా వెళ్ళాలనుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఇప్పటి వరకు ఒకటి రెండు దేశాలకు మాత్రమే వెళ్ళిన కేసీఆర్ తొలిసారి అమెరికా వెళ్ళాలనుకున్నారు. అనుకున్నవన్నీ జరగవు, అన్నీ అనుకోలేదని ఆగవు కొన్ని అనే సినిమా పాటలాగా పరిస్థితి అయింది. పాపం ఇంతవరకు కేసీఆర్ అమెరికా పోలేదా? అయ్యో పాపం. అమెరికా టూర్ కోసం రెండు నెలల కిందటే సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీసు కేసీఆర్ దంపతులు వెళ్ళారు. పాస్పోర్ట్ కూడా చేసుకున్నారు. డిప్లొమేట్ పాస్పోర్ట్ ఇచ్చేసి సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నారు. అయితే సిల్వర్ జూబిలీ వేడుకకు KTR కవితలు హాజరయ్యే అవకాశం ఉంది. కేసీఆర్ వెంట హరీష్ రావు కూడా వెళ్ళాలని భావించారు. కానీ కాళేశ్వరం కమిషన్ నోటీసుతో ఆయన కూడా వెళ్ళరని తెలుస్తుంది. మరి హరీష్ రావు కూడా వెళ్ళకూడదు లెక్క అయితే.
సో ఇప్పుడు ఈ వీసా క్యాన్సిల్ చేయటానికి కాళేశ్వరం రిపోర్ట్ ఇవ్వట I mean విచారణకు హాజరు కావాలని నోటీస్ ఇవ్వడానికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే ఎవరి వీసా క్యాన్సిల్ చేస్తారు ఇలా అంటే నోటీస్ వచ్చింది కాబట్టి ఒకవేళ రేపటి రోజున అరెస్ట్ చేయాల్సి వస్తే ఈయన ఇండియాకి తిరిగి రాడేమో, అక్కడే ఉండిపోతాడేమో, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా కారణాలతో మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని ముందుగానే ఆలోచించారా? ఇదే మెయిన్ క్వశ్చన్ నడుస్తుంది మొత్తం Telangana రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకు కేసీఆర్ వీసా క్యాన్సిల్ అయింది అనేది మెయిన్ టాపిక్. నిజంగానే ఆయన మళ్ళీ తిరిగి రారేమో, లేకపోతే కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది కాబట్టే ఆయన వీసా రిజెక్ట్ చేశారా అనేది తెలియాలి పూర్తి స్థాయి వివరాలుగా.